Hi, welcome back to my channel. ఈరోజు కథ సీత ప్రేమ రామునికే ఐదో భాగాన్ని వినేద్దాం. ఉదయం కాగానే ఎవరో రామ్ ఇంటి తలుపు కొడతారు. అప్పుడే మెలకువ వస్తుంది రామ్ సీతలకి. సీత కాలింగ్ బెల్ విని తన డోర్ తీసుకుని బయటకు వచ్చేసరికి రామ్ తన రూమ్ డోర్ పక్కనే పడుకొని ఉంటాడు. అక్కడే పడుకొని ఉన్న రామ్ని చూసి లేపడానికి తన పై చేతిని వేయబోతుంది. అప్పుడే మరొకసారి కాలింగ్ బెల్ మోగింది. అంతే, పడుకున్న రామ్కి మెలకు వచ్చి చూసేసరికి సీత తనకి చాలా దగ్గరగా ఉంది. అనుకోని సంఘటన వల్ల సీత రామ్ ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకుంటూ ఉండిపోయారు. రామ్ సీత చెంప మీద చెయ్యి వేసే టైంకి మళ్ళీ కాలింగ్ బెల్ మోగడంతో ఇద్దరు స్పృహలోకి వచ్చి సీత వెళ్ళి తలుపు తీసింది. తీయగానే రోజీ హ్యాపీ బర్త్డే సీత అని తనని పట్టుకుని గుండ్రంగా తిప్పుతుంది. రోజీ, రోజీ ఆగవే. ఇద్దరు కూడా కాసేపటికి సోఫాలో కూర్చుని పోయారు. రోజీ మరొకసారి సీతకి విషెస్ చెబుతూ, నేనే కదా ఫస్ట్ విష్ చేసింది అని అడగగానే సీత రామ్ని చూస్తుంది. చెప్పు సీత, నీకు ఫస్ట్ విషెస్ చెప్పడానికి నిన్న రాత్రంతా జర్నీ చేసి వచ్చాను తెలుసా? సీత రోజీని హక్ చేసుకుని thanks చెప్తుంది. సీత చెప్పు, ఫస్ట్ విషెస్ నేనే నాదే కదా? హా, నువ్వే చెప్పావే రోజీ అని రామ్ని చూస్తుంది సీత. రామ్ చిన్నగా నవ్వుతూ, ఏంటి రోజీ, ఎంతసేపు సీతతోనేనా నీ ముచ్చట, నన్ను కనీసం పలకరించవా అన్నాడు. అయ్యో సారీ రామ్, బాగున్నావా? నేను బాగానే ఉన్నాను కానీ గౌతమ్ ఎక్కడా? ఇక్కడ అని వాళ్ళ లగేజ్ అంతా మోసుకుంటూ ఆయాసంతో రూమ్లోకి వస్తాడు. గౌతమ్ని అలా చూసిన అందరూ నవ్వుతారు. ఒరే గౌతమ్, ఏంట్రా ఇది? ఏం చేయండిరా, సీతని విష్ చేయాలని వచ్చిందే గాని లగేజ్ సంగతి ఆలోచించనే లేదు. రామ్ తన భుజాలకున్న బ్యాగ్స్ని తీస్తూ, సరే సరే మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యండి, తర్వాత తీరిగ్గా మాట్లాడుకుందాం అని వాళ్ళకి రూమ్ ఉండే రామ్ ఉండే రూమ్ని చూపిస్తాడు. సరే నీ ఇద్దరు కూడా ఆ రూమ్లోకి వెళ్తారు. సీత నువ్వు కూడా ఫ్రెష్ అయ్యిరా. సరే సీత, నీకు అభ్యంతరం లేకపోతే నేను నీ రూమ్లో ఫ్రెష్ కావచ్చా? వద్దు, వాళ్ళు వచ్చాక అదే రూమ్లో ఫ్రెష్ అవ్వు అని తన రూమ్కి వెళ్ళబోతుంది. వెంటనే రామ్ సీత చేతిని పట్టుకుని, అది కాదు సీత అని ఏదో చెప్పేలోపే సీత కోపంగా రామ్ చేతిని విసిరి కొట్టి, నిన్న రాత్రి జరిగింది ఏదో నాకు తెలియని ఎమోషనల్లో జరిగింది, దాన్ని దృష్టిలో పెట్టుకుని నాతో చనువు తీసుకుంటే నీకు మర్యాదగా ఉండదు అని చెప్పి సీత రామ్ని కోపంగా చూస్తూ వెళుతుంది. ఇదంతా కూడా అప్పుడే అక్కడికి వచ్చిన గౌతమ్ వింటాడు. గౌతమ్ వెళ్ళి రామ్తో, ఒరే సీత ఇంకా. రామ్ నవ్వుతూ, సీత ఇంకా మొండిగా వ్యవహరిస్తుంది వ్యవహరిస్తూనే ఉందిరా, మరి ఎలా భ భరిస్తున్నావురా? భరించటం లేదురా, ప్రేమిస్తున్నా. తను నన్ను ఎంత ఎక్కువగా ద్వేషిస్తే నేను అంత ఎక్కువగా ప్రేమిస్తున్నాను. అబ్బా ఆపరా నీ సోది, విని విని నా చెవులు తూట్లు పడుతున్నాయి. అక్కడ అక్కడి నుండి ఏమీ లేదు కానీ అబ్బిగారికి మాత్రం ఓపిక తగ్గటం లేదు.
గౌతమ్, హా తను నాదిరా. అవును, ఇప్పుడు కాదని ఎవరన్నారు? తను అంటుందిరా అని ఏడుస్తూ గౌతమ్ వైపు చూస్తాడు. రామ్, ఏంట్రా ఇది? రామ్ వెంటనే గౌతమ్ని హగ్ చేసుకుని, ఒరేయ్ నాకు సీత రోజు రోజుకి అలా మాట్లాడితే తట్టుకోవడం నా వల్ల కావటం లేదురా అని ఏడుస్తూ చెబుతాడు. రామ్, నువ్వేనా ఇలా మాట్లాడేది? నువ్వు ఎంత ధైర్యంగా ఉండేవాడివి, ఇలా డీలా పడిపోతే ఎలారా? ఏరా, నాకు మనసు ఉంటుంది కదరా, మీకే కాదు దానికి కూడా బాధ కలుగుతుంది కదా. రామ్, గౌతమ్ సీత చూపుని ప్రేమని పొందలేనేమో అనిపిస్తుంది. అదే సమయంలో నిన్న రాత్రి జరిగింది చూస్తే నాపై సీతకి ప్రేమ ఉందా అనిపిస్తుందిరా. రాత్రి ఏం జరిగిందిరా? రామ్ జరిగిందంతా గౌతమ్కి చెబుతాడు. అంతా విన్న గౌతమ్, రామ్, సీతకి నీ మీద పూర్తి నమ్మకం ఉందిరా. ఏ విషయంలోరా? మాధవ్ చావుకి నీకు కారణం కాదని ఎక్కడో ఒక మూల నిన్ను నమ్ముతుందిరా. ఏమోరా, నాకు మనసు ఏమీ బాగోలేదు, మీరు సీతని తీసుకుని గుడికి పోయిరండి. నువ్వు లేకపోతే ఎలా రా? ప్లీజ్ రా. సరే. గౌతమ్, రోజీ, సీత అందరూ కలిసి గుడికెళ్లారు. దర్శనం తర్వాత గౌతమ్కి ఫోన్ వస్తే కొంచెం దూరం వెళ్ళి మాట్లాడుతూ ఉన్నాడు. ఏమే సీత, నువ్వు రామ్ బాగుంటున్నారా? అంటే అంటే సంసారం చేస్తున్నారా లేకపోతే చేస్తున్నట్టు నటిస్తున్నారా? నీకు మమ్మల్ని చూస్తే ఏమనిపించింది? నటిస్తున్నారని కదా, మళ్ళీ ఎందుకు అడుగుతున్నావు? అంటే నీకు మీ బావంటే ఇష్టం లేదా? బావ ఎవడేవాడు? నా మాధవ్ని చంపిన హంతకుడు. సీత, అవును, నా మాధవ్ చావుకి కారణం రామ్ అని తన ఫోన్లో ఉన్న ఫోటోల్ని చూపిస్తుంది. ఆ ఫోటోలను చూసిన రోజీ, సీత, రామ్ మాధవ్ చావుకి కారణమని నువ్వు నమ్ముతున్నావా? నీకు ముందు సాక్ష్యం కనిపిస్తుందిగా, అయినా నమ్మటం లేదా? నేను నమ్మను సీత, ఒక్కొక్కసారి మన కళ్ళే మనల్ని మోసం చేస్తాయి. మనం చూసే ప్రతిదీ నిజం కాదు. అంటే రామ్ని అపార్థం చేసుకుంటున్నాను అంటున్నా అంటున్నావా? అవునో కాదో నీ మనసును అడుగు సీత, నీకు రామ్ విషయంలో సమాధానం దొరుకుతుంది అని రోజీ గౌతమ్ దగ్గరికి వెళ్తుంది. సీత అక్కడే ఉంది, రామ్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. గౌతమ్ రోజీలు నవ్వుకుంటూ మాట్లాడుతూ సీత దగ్గరికి వస్తారు. సీత వెళ్దాం పదా అంటారు. సరే అని ముగ్గురు కూడా ఇంటికి వస్తారు. సీత రోజీ చెప్పిన విషయం గురించి ఆలోచిస్తూ మాధవ్ గుర్తుకు వచ్చి తన కళ్ళ వెంట కన్నీరు వస్తుంది. తన మొబైల్లో ఉన్న మాధవ్ ఫొటోస్ చూస్తూ తనతో గడిపిన రోజులు గుర్తు చేసుకుని ఏడుస్తూ ఉంది. అప్పుడే అటుగా వచ్చిన రామ్ సీత గదిలో ఏడుస్తుందని అనిపించింది. తన రూంలోకి వస్తాడు. రామ్ని చూడగానే సీత ఏడుస్తూనే తన దగ్గరికి రమ్మని సైగ చేస్తుంది. రామ్ ఆశ్చర్యపోయి సీత ఏడుస్తుంటే చూడలేక తన దగ్గరికి వెళ్తాడు. సీత రామ్ ముఖాన్ని తడుముతూ తన నుదుటిన ముద్దు పెట్టి ఏడుస్తూ రామ్ని హగ్ చేసుకుంటుంది. ఎక్కడికి వెళ్ళిపోయావు? నువ్వు లేకుంటే ఈ సీత లేదని నీకు తెలియదా? నన్ను మాత్రం వదిలివేసి నీకు ఎలా వెళ్ళాలనిపించింది మాధవ్ అని ఏడుస్తూ హగ్ చేసుకున్న రామ్ పట్టుకుని మాధవ్ అని అనుకుని తన మనసు మూలల్లో ఉన్న బాధని పంచుకుంటుంది.
కానీ సీత ఎప్పుడైతే తనని మాధవ్ అని అనుకుని హగ్ చేసుకుందో, హక్ చేసుకుందని తెలియగానే రామ్ ఇంకా సీత దగ్గర ఉండలేక తనను విడిపించుకుని బయటికి వెళ్ళిపోయాడు. రామ్ తనని విడవగానే సీత స్పృహలోకి వచ్చి నేను నేనేం చేశాను అని తల కొట్టుకుంటూ కిందనే పడుకుని పోతుంది. సీత దగ్గర నుంచి బయటకు వచ్చిన రామ్ అపార్ట్మెంట్ గేటు దాటి రోడ్డు మీద పరుగు పెట్టాడు. అలా తన బాధ మొత్తం కన్నీటి రూపంలో బయటికి వస్తుంటే పరుగు పెడుతూనే ఉన్నాడు. చాలా దూరం వెళ్ళాక ఒక దగ్గర మోకాలపై కూర్చుండిపోయాడు. సీత తనని మాధవ్ అని పిలవడం తన చెవిలో మారుమ్రోగుతూనే ఉంది. ఎంత వద్దు అన్నా తన కళ్ళ వెంట కన్నీరు వస్తూనే ఉంది. సీత, సీత, ఎందుకే నన్ను ఇంతగా చంపుతున్నావు? ఇంకా ఇంకా ఇప్పుడే ఎప్పుడే నా ప్రేమని నువ్వు అర్థం చేసుకునేది అని ఏడుస్తూ రోడ్డు మీదనే కూర్చుండిపోయాడు. సీత రామ్ విషయంలో చేసిన దానికి చాలా ఫీల్ అవుతూ ఉంటుంది. అసలు నేను రామ్ని మాధవ్ అనుకుని ఎలా ఎలా అని ఏడుస్తూ బయటికి పోయిన రామ్ కోసం ఎదురు చూస్తుంది. అప్పుడే టైం పదకొండు కావస్తుంది. కానీ రామ్ ఇంకా ఇంటికి రాలేదు. ఇక చూడలేక సీత రామ్ ఫోన్కి కాల్ చేసింది. ఫోన్ ఇంట్లోనే మోగడంతో అయ్యో రామ్ ఫోన్ కూడా తీసుకుని వెళ్ళలేదు, ఇప్పుడు ఏం చేయాలి, గౌతమ్కి చెప్పనా, వద్దు ఇంకో అరగంట చూసి అప్పుడు చెబుతాను అని రామ్ కోసం సోఫాలో పడుకుని ఎదురు చూస్తూ ఉంది. పదకొండు దాటిన తర్వాత కాలింగ్ బెల్ మోగింది. పడుకున్న సీత వెంటనే లేచి గబగబా వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది. తన ఎదురుగా హరి, ప్రసాద్, సుధా, బామ్మగారు ఉన్నారు. వాళ్ళ అందరినీ చూడగానే సీత ఎమోషనల్ అయి వారిని పట్టుకుని ఏడ్చింది. కాలింగ్ బెల్ మోగడంతో గౌతమ్, రోజీ కూడా హాల్లోకి వచ్చి అందరినీ పలకరిస్తారు. బామ్మ సీతతో, ఏంటిది సీత, మరీ చిన్నపిల్లలా ఏడుస్తున్నావు, ఇంతకీ రామ్ ఎక్కడా అని అడిగింది. సీత తన వాళ్ళని చూసిన సంతోషంలో రామ్ ఇంకా ఇంటికి రాలేదన్న విషయం మర్చిపోయింది. అది బామ్మ అని సీత చెప్పేలోపే బామ్మ అని తనని పిలుస్తూ వచ్చి బామ్మని హగ్ చేసుకుని ఏడుస్తాడు రామ్. ఏంట్రా ఇది, మీరిద్దరు చిన్నపిల్లలా ఏడుస్తున్నారు అని రామ్ కన్నీటిని తుడుస్తుంది. రామ్ హరిని సుధని పలకరించింది. పలకరించి ప్రసాద్ వైపు చూస్తాడు. ఆయన్ని పలకరించిన తనతో మాట్లాడని రామ్ పక్కగా వెళ్ళబోతుంటే, ఏరా మీ నాన్నని నన్ను కనీసం చూడకుండానే వెళ్ళిపోతున్నావు అని ప్రసాద్ అనగానే వెళ్ళేవాడల్లా వచ్చి ఏడుస్తూ ప్రసాద్ గారిని హగ్ చేసుకుని చిన్న పిల్లలా ఏడుస్తూ నాన్న అని పిలుస్తూ ఉండిపోతాడు. రామ్, నన్ను మన్నించరా. ఏంటి నాన్న ఆ మాటలు, నన్ను కొట్టినా మందలించినా నా సంతోషం కోసం కష్టపడ్డా మీరే కదా నాన్న, అలాంటిది మరి ఇలా మాట్లాడడం, ప్లీజ్ ఇంకోసారి ఎప్పుడు ఇలా అనకండి అని రామ్ ప్రసాద్ రామ్ ప్రసాద్ గారి దగ్గర చిన్న పిల్లానిలా మారిపోయాడు. అక్కడ ప్రసాద్ రామ్ని చూసిన అందరికీ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. సీత అయితే రామ్లో మరో కోణాన్ని చూసింది. ఇంత రాత్రి వేళ వచ్చారు, ఏమైంది బామ్మ అని గౌతమ్ అడుగుతాడు. ఏం చేయాలి మనవడా, ఇదంతా నా కొడుకు నిర్వాహం. సీత పుట్టినరోజుకి తనకి సర్ప్రైజ్ ఇవ్వాలని మమ్మల్ని అందరినీ కారులో తీసుకుని వచ్చాడు. ఆ కారు కాస్త మూడుసార్లు వచ్చే దారిలో రిపేర్ అయింది. మమ్మల్ని రామ్కి ఫోను చేయనివ్వడు, వీడు చేయడు. ఇలా క్యాలెండర్లో డేట్ మారే టైంకి ఇక్కడికి చేరాం అని బామ్మ హరిని చూసి నవ్వుతుంది. అందరూ కూడా బామ్మ చెప్పాక నవ్వి హరిని చూస్తారు.
అమ్మా, ఇంకా డేట్ మారలేదు కాబట్టి నా బిడ్డతో ఇప్పుడు కేక్ కట్ చేయిస్తాను అని సీతని సోఫాలో కూర్చోబెట్టి కేక్ ముందు పెడతాడు. రామ్మ కేక్ కట్ చేయి. నాన్న ఇప్పుడు ఎందుకు ఇవన్నీ? తప్పదురా అని సీతని తీసుకుని వచ్చి హరిగారు కేక్ కట్ చేస్తారు. రామ్, ఏంటి మామయ్య? ఏంటి రామ్ అలా చూస్తూ ఉన్నావు? అమ్మాయికి కేక్ తినిపించు. మామయ్య అది ఏది కాదు, నువ్వురా అని రామ్ని తీసుకుని వచ్చి సీత ముందు నిలబెడతారు. రామ్కి సీత కళ్ళలోకి చూడడానికి కూడా ఎందుకో మనసు అంగీకరించడం లేదు. సీత మొదటిసారిగా రామ్ కళ్ళలోకే చూస్తూ తన భావాల్ని చదివే ప్రయత్నం చేస్తుంది. కానీ సీత రామ్ మనసుని చదవలేకపోతుంది. పెద్దవాళ్ళు అందరూ ఉన్నారని రామ్ కేక్ తీసి సీత ముఖం కూడా చూడకుండా నోట్లో పెట్టాడు. పెట్టిన వెంటనే రామ్ అక్కడి నుండి వెళ్ళి దూరంగా నిల్చుని ఉంటాడు. ఇదంతా కూడా బామ్మ గమనిస్తూనే ఉంది. అందరూ కూడా సీత బర్త్డే పార్టీని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. కానీ సీత మాత్రం రామ్నే చూస్తూ ఉంది. రామ్ మాత్రం సీత వైపు చూడడం లేదు సరికదా, బొమ్మలా కూర్చొని అందరి కోసం లేని నవ్వుని పెదాలపైకి తెచ్చుకుని నవ్వుతున్నాడు. అందరూ కూడా అలా సంతోషంలో అలసిపోయాక అందరికీ సుధా హాల్లోనే పక్క ఏర్పాటు చేసింది. అందరూ కూడా మాట్లాడుకుంటూ సరదాగా గడుపుతూ ఉంటే రామ్ చివరగా పడుకొని గోడ వైపు చూస్తూ ఉండిపోయాడు. రామ్ ఏంట్రా అలా ఉన్నావు అని ప్రసాద్ గారు వచ్చి రామ్ పక్కన కూర్చుంటాడు. ప్రసాద్ గారు రాగానే రామ్ లేచి, నాన్న నేను నీ ఒళ్ళో పడుకుంటా అనగానే, ఏంట్రా కొత్తగా అడుగుతున్నావు అన్నారు. ఏం లేదు నాన్న, కొంచెం నీరసంగా ఉంది. రామ్ మరి హాస్పిటల్కి వెళ్దామా? వద్దు నాన్న, కాసేపు నిద్రపోతే సెట్ అవుతుంది అని రామ్ ప్రసాద్ ఒళ్ళోనే పడుకుని పోతాడు. సీత పక్కనే ఉండి చూస్తుంది. కానీ రామ్ మానసిక వేదన దేనికి అనేది తను తెలుసుకోలేకపోతుంది. రామ్ పడుకున్న తర్వాత ప్రసాద్ రామ్ జుట్టుని సరిచేస్తూ రామ్ మనసుకి బాధగా ఉందా అని అడగగానే రామ్ షాక్ అయి ప్రసాద్ని చూస్తాడు. నాన్న నాకు తెలుసురా, నువ్వు మనసు బాగా లేకపోతేనే కదా ఇలా అమ్మ బామ్మ వాళ్ళ ఒళ్ళో పడుకుంటూ ఉంటావు అని నాకు తెలుసు. ఒకటి గుర్తుపెట్టుకో రామ్, నీకు ఏ విషయంలోనైనా ఈ నాన్న పూర్తి సహకారం నీకుంటుంది, సరేనా? రామ్ కళ్ళకి నీరు వస్తుంటే, నాకు తెలుసు నాన్న, మీ చూపు ఎప్పుడు నాపై ఉంటుంది, మీ కోపం అంతా బయటకే నాన్న, మీకు నాపై ఎంత ప్రేమ ఉందో నాకు తెలుసు, మీరు చెప్పవలసిన అవసరం లేదు అని ప్రసాద్ చేతిని గట్టిగా పట్టుకుని పడుకుని పోతాడు. సీత ఆ చివరన, రామ్ ఈ చివరన వాళ్ళ ఎవరి ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. ఉదయం అందరూ లేచినా కూడా రామ్ ఇంకా లేవలేదు. బామ్మ రామ్ని చూసి, సీత రామ్ లేచి రూమ్లో పడుకోమని చెప్పమ్మా. సరే బామ్మ అని సీత రామ్ దగ్గరికి వెళ్తుంది. సీత తన దగ్గరగా వస్తున్నప్పుడు తన మువ్వల చప్పుడు విని రామ్ లేచి కూర్చుంటాడు. అప్పుడే సీత రామ్ మీద చేతిని వేయబోతుంది. లేచిన రామ్ని సీత దగ్గరగా తన కళ్ళల్లోకి చూడగానే తన కళ్ళల్లో తను పడిన వేదన సీతకి ఇప్పుడు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. రామ్ కళ్ళు చెబుతున్నాయి అయి సీతకి ఇంకా ఎన్ని రోజులని.
సీత సమాధానం చెప్పాలని రామ్ చెంప మీద చేతిని పెట్టేలోపే రామ్ తన ముఖాన్ని పక్కకు తిప్పుకొని కళ్ళ వెంట నీరు వస్తూనే ఉంది. సీత తడబడుతూ రామ్ అని పిలుస్తుంది. సీత తనని పిలవగానే రామ్ ఒక్కసారిగా సీతని చూస్తాడు. అప్పటికే రామ్ కళ్ళు వర్షిస్తూ ఉన్నాయి. రామ్ కళ్ళల్లో నీళ్లు చూసిన సీతకి కూడా కళ్ళల్లో కన్నీరు వచ్చి చేరింది. సీత అని బామ్మ పిలవగానే రామ్ సీతనే చూస్తూ లేచి వెళ్ళిపోతాడు. సీత, హా బామ్మ, ఇలా రా, నీకు గోరింటాకు పెడతాను అన్నది. ఇంత పొద్దున్నే ఎందుకు బామ్మ? ఎందుకంటావేంటే రెండు రోజుల్లో వరలక్ష్మి వ్రతం వస్తుంది. అయినా అలా అంటావేంటే, నీకు గోరింటాకంటే ఇష్టమే కదా. అవును, కానీ పనులున్నాయి కదా. నేను మీ అమ్మలేమా ఈ పనులు చేయడానికి, నువ్వురా అని బామ్మ సీతకి రెండు చేతులకి గోరింటాకు పెట్టి సోఫాలో కూర్చోబెడుతుంది. రామ్ ఫ్రెష్ అయి వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని టిఫిన్ చేస్తూ ఉంటాడు. రామ్, నేను రోజీ బయలుదేరుతాంరా అని గౌతమ్ రామ్ చెప్తాడు. రామ్ మాట్లాడలోపే బామ్మ అందుకుని, ఎక్కడికి రా పోయేది, రెండు రోజుల్లో వరలక్ష్మి వ్రతం ఉంది, నీకు కూడా కొత్తగా పెళ్ళయింది, రోజీ సీత ఇద్దరూ కలిసి ఇక్కడే వ్రతం చేసుకుంటారు సరేనా? కానీ బామ్మ. కానీ లేదు అనాలేదు, మీరు ఉంటున్నారంతే. రామ్, చెప్పు బామ్మ. సాయంత్రం మనం పూజ సామానికి బజారుకి వెళ్ళాలిరా. సరే బామ్మ వెళ్దాం. రామ్, కొంచెం సీతకి టిఫిన్ తినిపించురా. నేనా? ఏంట్రా అలా అంటావు, నేను తినిపించమంది నీ పెళ్ళానికే కదా, పరాయిదానికి కాదులే. బామ్మ అది తినిపించురా. సీత రామ్నే చూస్తుంది. బామ్మ రోజీ తినిపిస్తుంది. రోజీకి నేను గోరింటాకు పెట్టాలని రోజీని తీసుకుని వెళ్ళిపోతుంది బామ్మ. అత్త నువ్వు తినిపించు అంటాడు. నాకు వంటగదిలో చాలా పనుంది బాబు, మేము తినిపించలేను అని సుధా కూరగాయలు కట్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది. రామ్ గౌతమ్ని చూస్తాడు. నేను నా పెళ్ళానికి తినిపించాలి అని గౌతమ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. హాల్లో రామ్ సీత ఇద్దరే ఉన్నారు. రామ్కి ఏం చేయాలో తెలియడం లేదు. సీతకి కూడా ఆకలిగా ఉంది. రామ్ చెప్పాలంటే ఎందుకో మునపటిలా అడగలేకపోతుంది. సీత కళ్ళలోకి చూసిన రామ్కి తన ఆకలి అర్థమైంది. వెంటనే టిఫిన్ని ప్లేట్లో పెట్టుకుని సీత దగ్గరికి పోయి కూర్చుంటాడు. నిమిషం ఆలస్యం చేయకుండా సీత నోరు తెరిచింది. రామ్ సీతని అలా చూసి చిన్నగా నవ్వుకుంటూ తనకి టిఫిన్ తినిపిస్తుంటే సీత రామ్ కళ్ళలోకి చూసే ప్రయత్నం చేస్తుంది. కానీ రామ్ తన వైపు చూడడం లేదు. సీతకి తింటూ ఉంటే తనకి పొలమారుతుంది. రామ్ వెంటనే గ్లాసులో నీళ్లు తాగిస్తూ సీత కళ్ళలోకి చూస్తాడు. సీత కళ్ళల్లో తనపై నమ్మకాన్ని చూస్తాడు రామ్. కానీ సీత తనతో మాట్లాడే విధానం తనకు అర్థం కావడం లేదు. సీత కళ్ళు తనకి సారీ చెప్తున్నట్టుగా అనిపిస్తుంది. రామ్ కూడా కళ్ళతోటే సరే అన్నట్టుగా సీత మనసుకి అర్థమైపోయింది. మొదటిసారి అనుకుంటా సీతకి రామ్ కనుల భాష అర్థమైంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.